Hello students, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మీలో చాలామంది మన ఛానల్లో వీడియోలు చూస్తున్నారు, కానీ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు. వెంటనే చేయండి. దీనివల్ల మేము అతి త్వరలో పెట్టబోయే ఫ్రీ ఆన్లైన్ టెస్ట్లు మీరు రాయడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసాం, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. మెగా డిఎస్సి ఫలితాలు ఈ వారంలోనే, ఈ నెలాఖరు కల్లా పోస్టింగ్స్. పాఠశాల విద్యాశాఖ యోచన. మెగా డిఎస్సి ఫలితాలు ఈ వారంలోనే విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే క్రీడల కోటాలోని 421 పోస్టులకు సంబంధించిన వివరాలు శాప్ నుంచి అందినట్లు సమాచారం. ఈ ప్రక్రియ సజావుగా సాగితే ముందుగా జిల్లాల్లో కటాఫ్ మార్కులను ప్రకటిస్తారు. అనంతరం మార్కుల నార్మలైజేషన్ పూర్తి చేస్తారు. మొత్తం మీద ఈ నెలాఖరు నాటికి కొత్త ఉపాధ్యాయులు కొలువుల్లో చేరేలా పాఠశాల విద్యాశాఖ యోచిస్తోంది. ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభమైనందున చాలా పాఠశాలల్లో సిబ్బంది కొరత కారణం నేపథ్యంలో శరవేగంగా నియామకాలు జరిపి సెప్టెంబర్ మొదటి వారంలోనే పాఠశాలలకు పంపేలా ఆ శాఖ భావిస్తోంది. డిఎస్సి తుది కీ తప్పులపై పరిశీలన. నిపుణుల కమిటీతో చర్చిస్తున్న విద్యాశాఖ అధికారులు. రోజూ పదుల సంఖ్యలో తప్పులపై అభ్యర్థనలు. అభ్యర్థుల నుంచి వచ్చిన విజ్ఞప్తులపై అధ్యయనం. 1-2 రోజుల్లో ఫలితాలపై స్పష్టత వచ్చే అవకాశం. డిఎస్సి 2025 తుది కీలో వచ్చిన తప్పులపై విద్యాశాఖ దృష్టి పెట్టింది. కీ విడుదలైనప్పటి నుంచి ప్రతిరోజు విద్యాశాఖ డైరెక్టరేట్కు ఫిర్యాదులు వస్తున్నాయి. పదుల సంఖ్యలో అభ్యర్థులు తమ రెస్పాన్స్ షీట్లు, ఆధారాలను తీసుకొచ్చి కీలోని తప్పులపై ఫిర్యాదు చేస్తున్నారు. దీంతో తొలుత ఫైనల్ కీపై ఎలాంటి అభ్యంతరాలను స్వీకరించేది లేదని ప్రకటించిన అధికారులు ఇప్పుడు ఆయా తప్పులపై నిపుణుల అభిప్రాయాలు తీసుకుంటున్నారు. మరోవైపు ఈ నెల 25 నాటికి డిఎస్సి ఫలితాలు ప్రకటించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. ప్రతి ఒక్క మార్కు అభ్యర్థి భవితవ్యాన్ని నిర్ణయించేది కావడంతో అధికారులు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. కీలో తప్పులను సరిచేయకుండా ముందుకు వెళితే న్యాయపరమైన వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. ఈ క్రమంలో తప్పులకు మార్కులు కలుపుతారా లేక తుది కీనే ఖరారు చేస్తారా అనే దానిపై 1-2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మరోవైపు అధికారులు నార్మలైజేషన్ ప్రక్రియపై దృష్టి పెట్టారు. వీలైనంత వేగంగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే కీలో వచ్చిన తప్పులపై తుది నిర్ణయం ప్రకటించకుండా నార్మలైజేషన్ ఎలా చేస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది.
బాగున్న వాటిలో మార్కులు. ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ కోసం ప్రభుత్వం డిఎస్సి 2025 పరీక్షలను జూన్ 6 నుండి జూలై 2వ తేదీ వరకు 23 రోజుల పాటు నిర్వహించింది. మొత్తం 16,437 పోస్టులకు 3,36,307 మంది 5,77,694 దరఖాస్తులు సమర్పించారు. పరీక్షలు ముగిశాక ప్రాథమిక కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లను విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచింది. తప్పులు ఉంటే వాటిపై సరైన ఆధారాలతో అభ్యంతరాలు తెలియజేయాలని కోరింది. అభ్యర్థులు తమ లాగిన్ ద్వారా తప్పులపై అభ్యంతరాలను డిఎస్సి విభాగానికి పంపించారు. School assistant, physical education, post graduate teacher, SGT, SA, science పేపర్లలో సైతం తప్పులు వచ్చినట్లు ఫిర్యాదులు అందాయి. వీటికి సంబంధించిన ఆధారాలను సైతం అభ్యర్థులు చూపుతున్నారు. ఈ క్రమంలో ఆగస్టు 1వ తేదీన విద్యాశాఖ తుది కీని విడుదల చేసింది. దీనిపై ఎలాంటి అభ్యర్థనలు తీసుకునేది లేదని ప్రకటించింది. అయితే ప్రాథమిక కీలో వచ్చిన తప్పులకు సంబంధించి తాము తెలిపిన అభ్యంతరాలపై ఏం చర్యలు తీసుకున్నారో తెలియడం లేదని, ఫైనల్ కీలో సైతం పలు మార్పులు చోటు చేసుకున్నాయని, సరైన ప్రశ్నలకు కూడా తప్పులు దొర్లాయని పలువురు అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సిలో అరమార్కు కూడా తమ జీవితాలను నిర్ణయిస్తుందని వాపోతున్నారు. ఇదే అంశంపై ఈ నెల 2వ తేదీ నుంచే అభ్యర్థులు ఆధారాలతో సహా పాఠశాల విద్యాశాఖ ఆఫీస్కు క్యూ కట్టారు. ఈ నేపథ్యంలో తమకు అందిన అభ్యర్థనలపై అధికారులు సబ్జెక్టు నిపుణులతో చర్చిస్తున్నారు. అయితే తప్పులకు మార్కులు కలుపుతారా లేదా తాము చెప్పిందే ఫైనల్ అంటారా అనేది 1-2 రోజుల్లో తేలనుంది. ఏపీ డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ డైలీ మీరు తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.